Hi friends, welcome to Future Today channel. Present మనం ఎక్కడున్నామంటే అమీర్పేటలో ఉన్నాము. అమీర్పేటలోనే ఎందుకున్నామంటే ఇక్కడ అమీర్పేటలో చాలా ఫేమస్ అంటే ayithe biryani. So ayithe biryani point దగ్గరికి వచ్చాం మనం ఇక్కడ అమీర్పేటలో. చూడండి, మనం అమీర్పేటలోని పిల్లర్ నంబర్ 1056 దగ్గరికి వస్తే ayithe biryani పాయింట్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ చాలా అంటే చాలా మంది యూత్ వచ్చి ఇక్కడ ప్రతిరోజు తింటారు. అమీర్పేటలో ayithe biryani అంటే ఎవరిని అడిగినా చెప్తారు, ఇక్కడ పిల్లర్ నంబర్ 1056 దగ్గరే ఉంటుంది. ఇక్కడ మంది యూత్ చాలా మంది చదువుకునే వాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ కానీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ తింటుంటారు ayithe biryani పాయింట్ దగ్గరికి. మనం ayithe biryani పాయింట్ కాడ ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం కదా, జనాలు కూడా చాలా అంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ, తింటున్నారు biryani తీసుకొని. 100 రూపీస్కే వీళ్ళు అన్లిమిటెడ్ చికెన్ దమ్ biryani ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనము వాళ్ళకి కావాల్సినంత పెట్టించుకొని తినచ్చు ఇక్కడికి వచ్చి. ఎవరైనా తినాలనుకుంటే అమీర్పేట దగ్గరికి వచ్చి మనం ayithe biryani తినచ్చు. హలో ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళని మనం ఫుడ్ ఎలా ఉందో అడిగి కొంతమందిని తెలుసుకుందాము తినే వాళ్ళని ఇక్కడ. ఓకే, హలో బ్రో,
బాగుంది.
ఫుడ్ ఎలా ఉంది బ్రో ఇక్కడ?
ఓకే, బాగుంది.
ఇక్కడికి ఎందుకు వచ్చి తింటున్నారు బ్రో ayithe biryani దగ్గరికి?
అట్లానే ఏం లేదు, చూసాం చెట్లు బాగా మంది ఉన్నారు, క్రౌడ్ ఉన్నారు కానీ వచ్చి తింటున్నాం అంతే.
అంటే ఫస్ట్ టైం తింటున్నారా?
ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాడు, ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంది బ్రో ఫుడ్ మరి?
ఓకే, బాగుంది, సూపర్.
బాగుందా? అన్లిమిటెడ్ అన్నారు కదా, 100 రూపీస్ వర్తా మరి?
పెట్టచ్చు.
పెట్టచ్చు. Okay, thanks. వాళ్ళకి కావాల్సినంత పెట్టించుకొని తినచ్చు ఇక్కడికి వచ్చి. ఎవరైనా తినాలనుకుంటే అమీర్పేట దగ్గరికి వచ్చి మనం ayithe biryani తినచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా latest videos notifications అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.